We want justice. We want justice. We want justice. Junior panchayat కార్యదర్శులు వెంటనే. జూనియర్ పంచాయతీ కార్యదర్శులు వెంటనే. జూనియర్ పంచాయతీ కార్యదర్శులు వెంటనే. We want justice. We want justice. We want justice. One notification. One notification. One notification.
వర్ధిల్లాలి జేపీఎస్ల ఐక్యత. వర్ధిల్లాలి జేపీఎస్ల ఐక్యత. జేపీఎస్ల న్యాయబద్ధమైన డిమాండ్ను
వెంటనే తీర్చాలి.
We want justice. We want justice. We want justice.
జేపీఎస్లను వెంటనే.
సార్, నేను కూడా సబ్ కమిటీలో అప్పుడు ఉన్నాను సార్. ఇంత దారుణమైన నోటిఫికేషన్ ఎవరు చూడలేదు సార్. నిజం చెప్పాలంటే ఒక 9355 మంది నియమించుకున్నారు సార్. దేశంలో ఏ నోటిఫికేషన్ కైనా 2 సంవత్సరాల ప్రొబేషన్ ఉంటుంది సార్. మాకు మాత్రం 3 సంవత్సరాల ప్రొబేషన్ పెట్టింది సార్. అప్పుడు ఒక కొత్త పంచాయతీరాజ్ చట్టంలో పల్లెలు మెరవాలనే ఉద్దేశం కొద్ది ఒక మంచి చట్టం తీసుకొచ్చింది సార్. కానీ అందులో ఉన్న ఉద్యోగ
డిమాండ్ చార్ట్
మీకు పంపిస్తాను సార్. ఇది 2019లో నోటిఫికేషన్ సార్. 2019లో నోటిఫికేషన్ సార్ ఇది.
సమగ్రంగా రాసిన
దేశంలో ఏ ఉద్యోగస్తులకైనా 2 సంవత్సరాల ప్రొబేషన్ ఉంటుంది సార్. కానీ మాకు మాత్రం 3 సంవత్సరాలు పెట్టారు సార్. 3 సంవత్సరాలు పోయిన సంవత్సరము నిండింది సార్ ఏప్రిల్ 11కి. దాని కాస్త కొత్తగా జీవో నెంబర్ 26 పోయిన సంవత్సరం ఏప్రిల్ 11 సార్. అప్పుడు మళ్ళీ జీవో నెంబర్ 26 తీసుకొచ్చి మళ్ళీ ఒక 1 ఇయర్ ఎక్స్టెండ్ చేసింది సార్.
2019లో రిక్రూట్ అయినాం సార్. 2022 ఏప్రిల్ 11 వరకు మనకు 3 సంవత్సరాలు, అంటే ప్రభుత్వం ఫస్ట్లో 3 సంవత్సరాల ప్రొబేషన్ నిర్ణయించింది. అది 2022 ఏప్రిల్ 11 తోటి కంప్లీట్ అయింది సార్. దాన్ని మళ్ళీ జీవో నెంబర్ 26 పేరుతోటి మళ్ళీ ఒక సంవత్సరం ఎక్స్ట్రా మనకు ప్రొబేషన్ కాలం అనేది యాడ్ చేసి అది 2023 ఏప్రిల్ 11 వరకు కంప్లీట్ అయింది సార్ మనకు. అయినా మనకు రెగ్యులరైజేషన్ మీద ఎలాంటి స్పష్టమైన హామీ అనేది ఇంతవరకు ప్రభుత్వం నుండి రాలేదు.
కొత్త జిల్లాలో కొత్త నోటిఫికేషన్ సార్, ఇదే నోటిఫికేషన్ సార్. కొత్త జిల్లాలో ఏర్పడిన తర్వాత తొలి నోటిఫికేషన్ సార్ ఇది. యూపీపీఎస్సీ తరహాలో సార్, నెగిటివ్ మార్కింగ్తో తీసుకున్నారు సార్. 3350 వేరే ఉద్యోగాలను, కానిస్టేబుల్ వేరే ఉద్యోగాలను వదిలిపెట్టి కూడా ఈ జాబ్లో చేరినారు సార్. సరే ప్రొబేషన్ అనేది 3 ఇయర్స్ అయినా పర్లేదు అవుతుందనే ఉద్దేశం కొద్దీ వేరే ఉద్యోగాన్ని వదిలిపెట్టి కూడా ఇందులోకి రావడం జరిగింది సార్. జీవో నెంబర్ 26 అనేది పోయిన సంవత్సరం తీసుకొచ్చి దాన్ని మళ్ళీ 1 ఇయర్ ఎక్స్టెండ్ చేసింది సార్. సో దీనివల్ల ఏమవుతుందంటే సార్, ఆరోగ్య భద్రత కోల్పోతున్నాం సార్. నిజం చెప్పాలంటే ఆహార భద్రత కూడా కోల్పోతున్నాం సార్. ఎందుకు అంటే ఉన్న రేషన్ కార్డులు ఇది గవర్నమెంట్ నౌకరు అనే ఉద్దేశం కొద్దీ ఆ రేషన్ కార్డులు తొలగిస్తే కనీసం ఆరోగ్యశ్రీ కూడా వస్తలేదు సార్. మనం బయటికి వెళ్తే ఏదైనా ప్రమాదవశాత్తు ఏమైనా జరిగినా కానీ ఇప్పటివరకు ఒక 53 మంది చనిపోయారు సార్. ఒక్కరికి కూడా ఎలాంటి హెల్త్ అదే రాలేదు సార్ మాకు. మేమే చందాలు వేసుకొని ఎప్పుడు కూడా చనిపోయిన వారికి మేమే 5 లక్షలు అట్లాంటి మేమే మాకు మేమే ఇస్తున్నాం సార్ మేము.
అంటే రెగ్యులర్ ఉద్యోగులకు సంబంధించి
మీకు ఇప్పుడు కన్సాలిడేటెడ్ పేమెంట్ ఎంత ఇస్తారు నెలకు?
28,000.
28,719 ప్రస్తుతం సార్. మొదట నోటిఫికేషన్ అప్పుడు 15,000 సార్ కన్సిడర్ అయితే, ఇప్పుడు 28,719 రూపాయలు వస్తుంది.
ఎప్పటి నుంచి 20,000 రూపాయలు చేసిండ్రు?
రెండు సంవత్సరాలు సార్.
పోయిన సంవత్సరం
పోయిన సంవత్సరం జూలై ఇరవై.
వన్ ఇయర్ మీకు కడుపు నిండా అన్నం పెడదామనే ఉద్దేశంగా చెప్పుకుంటూ మీకు శాలరీ ఇస్తాం, కానీ మీ ప్రొబేషన్ మాత్రం ఇంకా వన్ ఇయర్ ఎక్స్టెండ్ చేస్తామని అసెంబ్లీ సాక్షి
మీ బేసిక్ పేమెంట్ ఏంది? మీ బేసిక్ సాలరీ
కన్సల్టెన్సీ.
ఏం లేదు సార్.
కాదే, జనరల్గా మీరు మీ పే ఫిక్సేషన్ ఉంటుంది కదా, మీ పే ఫిక్సేషన్ ఏ బ్రాకెట్లో ఉంది? ఎంత మీ
మా పే ఫిక్సేషన్ వచ్చేసి సీనియర్ అసిస్టెంట్ స్కేల్ సార్, 34,150 రూపాయలతోటి మనము రెగ్యులర్.
34,150 మీ పే ఫిక్సేషన్.
అవును.
ఇప్పుడు ఇప్పటి వరకు మీకు 15,000 రూపాయలు ఇచ్చిండ్రు. 2019 ఎప్పుడైంది మీకు రిక్రూట్మెంట్?
2000.
సార్, 2019 ఏప్రిల్ 11 నాడు జాయిన్ అయినాం సార్.
2019,
అప్పటి నుండి
2019 ఎప్పటిదాకా 15,000 రూపాయలు ఇచ్చిండ్రు?
ఏప్రిల్ 11.
జూలై 2021 సార్.
2 years sir.
July April 2021 పూర్తి కావాలి అంటే 2 సంవత్సరాల తర్వాత ఇచ్చిందా?
సార్, 2 సంవత్సరాలు అయిపోయిన తర్వాత.